అటు ఇటు నుండి ఎందుకు తప్పు చేసిన ఆయన బాధపడుతుండు, నార్మల్గా బాధపడుతున్నాడు ఆయన. పాపం కష్టపడని మనమే బస్సాపు రస్తాలు లెక్క మనకు అప్పుడే వచ్చి మన దరిద్రానికి అవి వచ్చడం చాలా బాధ కలిగించింది. దాంతోపాటుగా 10 సంవత్సరాలు ఇచ్చిన కదా, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యిండుగా, ఆయన ఏదో 2 సార్లు ఓడిపోయినట ఆయన కొంతమందిలో అట్లా కూడా వచ్చింది. 2 సార్లు ఓడిపోయాడు ఆయన, ఓడిపోయింది ఒకటేసారి కానీ 2 సార్లు 2 సార్లు అని చెప్పుకుంటూ వచ్చింది. అట్లా కొంత సింపతి వచ్చింది. 10 సంవత్సరాల పాలన చూసినా కదా, రేవంత్ గారి గారి బలతపడ్డారు. అది చెప్తూనే ఉన్నాడు రేవంత్ రెడ్డి, నేను మోసం చేస్తా, నేను అబద్ధాలు ఆడతా, ఓట్లు వేయించుకుంటా అని చెప్తూనే ఉన్నాడు. అట్లే ప్రజలు అబద్ధాల మోసాలే మోసపోయారు. ఏందో ఏమో అయిపోద్ది, చేంజ్ అయిపోద్ది, ఏందో కోరుకుంటాం, చేంజ్ కావాలని కోరుకొని మళ్ళీ మోసం ఎట్లా ఎప్పుడో అట్లే మోసపోతురు. కానీ ఒక్కరోజు కాదు, 4-5 నెలలకి ఇంత కష్టం ఉంది. రేపు రేపు ఇంకా 4 సంవత్సరాలు 6 సంవత్సరాలు అంటే ఎలక్షన్ టైమే ఉంటుంది. అప్పుడు ఇంకో మీరు నియర్లీ 3.5 ఇయర్స్ పెట్టుకున్నా, 1 ఇయర్ ఎలక్షన్ టైం పెట్టుకున్నా, ఇంకా 3.5-4 సంవత్సరాలు ఎందుకు ఇస్తున్నా బాబు అని ఇప్పుడే అనుకుంటారు. ఇంకా 4 సంవత్సరాలు భరించాలి. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి గత కేసీఆర్ పాలన లెక్క ఉండదు, మన పాలన లెక్క అసలే ఉండదు. కాంగ్రెస్ పరిపాలన గత 60 సంవత్సరాలు చూసారు. 60 సంవత్సరాల పరిపాలన ఎన్నడూ అభివృద్ధి నోచుకోలేదు. మాటలు మాత్రం చెప్తారు, ఓట్లు వేయించుకుంటారు తప్ప అభివృద్ధి అనేది ఉండదు. 60 సంవత్సరాలకు ముందు అభివృద్ధి జరిగి ఉంటే మనం ఈ 10 సంవత్సరాల్లో అభివృద్ధి ఏం చేస్తాం? ఎంత కోత ఉండే గ్రామాల్లో ఎంత కోసం ఉండేది, నీటి కష్టాలు, కరెంటు కష్టాలు, వ్యవసాయం చేసుకుంటే కష్టం ఉండేది, కరెంట్ లేక ఒడ్లు వస్తే అంతో ఇంతో ఎన్ని వచ్చాయి, 6 మళ్ళీ పెడితే 2 మళ్ళీ ఉన్నాయి, 4 మళ్ళీ ఎండిపోయింది. మళ్ళీ ఈసారి మళ్ళీ 1-2 మళ్ళీ ఎండిపోయింది. రేపు రేపు ఎట్టుంటో తెలియదు. కానీ 3.5-4 సంవత్సరాలు ప్రజల పక్షం ఉండాలి. ఎందుకంటే మోసాలు చేసిండు, అబద్ధాలను అన్నిటి కూడా హామీలను నెరవేర్చే దిశగా మనం పనిచేయాలి. ఎందుకంటే రేపు రేపు నాకు తెలిసి 4 సంవత్సరాలు ప్రజలు కష్టాల పాలవుతారు. వాళ్ళు వాళ్ళు ఎంత ఘోరంగా ఉంటారో వాళ్ళ కడుపు వాళ్ళు చూసుకుంటారు తప్ప ప్రజల కష్టాలు ప్రజల బాధ చూసే ఛాన్సే లేదు. మనం దానికి ప్రిపేర్ కావాల్సిందే. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పినా కూడా మోసం చేస్తాడని చెప్పినా కూడా అట్లే చేసారు. మరి ఎట్లా పడితే అట్లా హామీలు ఇచ్చు. అతనికే నమ్మకం లేదు అసలు నేను ముఖ్యమంత్రి అయితే. ఇప్పటికీ ఆయన ముఖ్యమంత్రి లెక్క ఉండలేడు. ఆ భాష కానీ ఆ వాతావరణం ఆయన యొక్క మాట్లాడే విధానం కానీ ముఖ్యమంత్రి లెక్క లేడు. ఆయన కూడా పండుకొని గించుకుంటుండు మంచిగా, నీ ముఖ్యమంత్రి కాదా అని. పబ్లిక్ నాకు ఎందుకు ఓట్లు వేసేది, నాకేంది, నేను కేసీఆర్ ఉన్నన్ని రోజులు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు తప్ప నాకైతే అవకాశం రాదని చాలాసార్లు చాలామంది దగ్గర అన్నాడు కూడా. ఈసారి వస్తే అనుకోలేదు. కానీ ప్రజలు ఏదైతే ఇచ్చేదా సచ్చేదా అని చెప్పి ఏది అడిగితే ఇచ్చిండు, ఏదైతే అన్ని హామీలు ఇచ్చిండు. ఈ హామీలకు ప్రజలు వస్తూ ఓట్లు వేస్తారని చెప్పిండు. అన్నగాని ఓట్లు వేస్తారని అనుకుడు, అన్న కూడా ఓట్లు వేసాడు.
అంటే గట్లా మోసం చేసి ఓట్లేసి కూర్చొని ఆయనకి ఏం మాట్లాడదు, ఇంకా నోటి గట్ల వస్తే అట్లా మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి స్థాయిలో కూడా మాట్లాడాలి, అట్లా కూడా లేదు. ఏడి కొడితే ఆడ హామీలు ఇచ్చుకొని ఇది చేస్తా, ఇప్పుడు చేస్తా, అప్పుడు చేస్తా, ఈడ ఒట్టు వాడ ఒట్టు పెట్టుకుంటూ ప్రజలు ఇంకా మభ్య పెడుతూనే ఉండు. ఈ ఎలక్షన్ వరకు మభ్య పెడతాడు. ఈ ఎలక్షన్ అయిపోయినాక మాత్రం మళ్ళీ ఈ ఎలక్షన్లో ఎంపీ సీట్లు గెలవాలి, గెలిచి ఆయన సీట్లు కాపాడుకోవడం మాత్రమే ప్రజల కోసం చేసి ఈరోజు నిన్న మొన్న రైతు బంధు వేసినా కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది, ఓడిపోయే ఛాన్స్ ఉంది, ఓడిపోతే నా కుర్చీకే ప్రమాదం అని చెప్పి, ఎంపీ సీట్ రాకపోతే నా కుర్చీకి ప్రమాదం అని చెప్పి మళ్ళీ రైతు బంధు వేసిండు. ఆ కుర్చీకి అన్ని హామీలు, ఈ రైతు రుణమాఫీ కూడా ఆగస్టు 15 లోపు చేస్తా, ఆ దేవుని మీద ఈ దేవుని ప్రమాణం చేసి, ఎందుకంటే అది ఎట్లయితే పోయినసారి బాగా మోసం చేసినా అబద్ధాలైనా వేసుడు ఓట్లు, మళ్ళీసారి అబద్ధం అని ఓట్లు వేయించుకున్నాక నా కుర్చీ పైలంగుంటే చాలు, తర్వాత ఏదైనా నేను ఈసారి ఓట్లు వేసినంటే మళ్ళా మాట్లాడేదే ఉండదు. ఆయన కుర్చీ ఆయన కడుపు ఆయన తింటాడు, ఆయన కడుపు ఆయన చూసుకుంటాడు, పక్కన కడుపు చూడడు. వాళ్ళ కుర్చీలో కొట్లాట, కాంగ్రెస్ కుర్చీలో కొట్లాట ఉంటుంది, అప్పటికే వాళ్ళకి స్టార్ట్ అయింది కాబట్టి ఆయన బాధ ఆయనకు ఉంటుంది. ప్రజల్ని కాపాడుకునే ఛాన్స్ లేదు, ప్రజల్ని ఏడా అభివృద్ధి అనేది ఉండే ఉండదు. నిజంగా కూడా అందరికి ఎంత నష్టం తెలంగాణ రాష్ట్రానికంటే, ఎంత మోసమే ఓట్లేయడం ద్వారా ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి అంతా కుంటుపడ్డట్టే. మన 10 సంవత్సరాలు కష్టపడ్డ తెలంగాణని మళ్ళీ ఆగం చేసుకున్నట్టే, మళ్ళీ ఆగమైన తెలంగాణ మళ్ళీ బాగుపరచుకోవాల్సిన అవసరం మనపైన ఉన్నది. అందుకోసం ప్రశ్నించే గొంతుకగా మళ్ళీ ప్రజల్లో పోవాలి. ఇచ్చిన హామీలని నెరవేరాలంటే ప్రశ్నించే గొంతుగా మనకు మంచి అవకాశం దొరికింది, పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అవకాశం దొరికింది. కేవలం మల్లేష్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. గెలిపించుకుంటే మనకు రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఏదైనా కష్టం వచ్చిన కనీసం ధాన్యం ఉంది, కరెంట్ లేదు, నీళ్లు లేవు, తాగనీళ్ళు ఎన్నో కష్టాలు, రేపు రేపు మీరు అనుకోని కష్టాలు కూడా వస్తాయి. దానికోసం కూర్చొని ధర్నా చేయాలని మేము ఉంటాం. 100% ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక ఎమ్మెల్యే కంటే ఎక్కువ మీ అందరికీ చేదవాడు అన్నీ ఏ టైం ఎప్పుడు ఫోన్ చేసి అందరికీ అండదండగా ఉంటా. దాంతో పాటుగా మన పార్లమెంట్ అభ్యర్థి ఉంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, వాళ్ళందరికీ చెప్పాలి కూడా, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన. ఏంటంటే ఇక ఆల్రెడీ ప్రభుత్వం ఉన్నది, ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు. మన తెలంగాణకి రాష్ట్రానికి మీకు ఏది కావాలని అడిగే అవకాశం కావాలంటే మన బీఆర్ఎస్ పార్టీకి ఇస్తేనే ఆ అవకాశం ఉంటుందని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళకున్న కష్టాలన్నింటి కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజలంతా కూడా మన వెంటే ఉంటారు. మీకు ఇచ్చిన హామీలను నెరవేరాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఇస్తేనే సాధ్యం. ఎందుకంటే ఆయన ఆల్రెడీ 100 రోజుల పరిపాలన రెఫరెండంగా ఓట్లేస్తారని చెప్పింది.
100 రోజుల పరిపాలన ఏం చేసినట్టు రేపడం ఉన్న బస్సులు మాత్రం అట్లే ఉన్నాయి, మన బస్సులే, మనకున్న బస్సులే ఓన్లీ ఫ్రీగా పంపించింది తప్ప ఇంకా చేసింది ఏం లేదు. 100 రోజుల రెఫరెండంగానే నెగటివ్ ఓటింగ్ చేస్తున్నాం. ప్రజల్ని అడగండి, ఈ 100 రోజులు మీరు బాగా సంతోషంగా ఉన్న పరిపాలన ఒక్కరు కూడా చెప్పరు. 100కు 90 మంది పరిపాలన బాగాలేదని చెప్తారు. అదే పరిపాలన బాగాలేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. మళ్ళీ ఇదంతా కూడా సవరించుకునే టైం దొరుకుతుంది. నెగటివ్ ఓటేయండి. నీ రెఫరెండం బాగాలేదు, 100 పాలన బాగాలేదని చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి వేస్తేనే మళ్ళీ ఏమైనా తప్పు చేస్తే మళ్ళీ సర్దిద్దుకుంటాడు. కాబట్టి మనం అంతా కూడా అలా ప్రజలకు పోయి చెప్పాల్సిన అవసరం. గతంలో లేక ఊకే ఊకే ఒట్టి జై జై అనుకుంటా దులా దులా అనుకుంటే ఓట్లు పడాయి. మీరు అనవసరంగా అట్లా టైం అంతా వేస్ట్, బ్రెయిన్ ఖరాబు. ఊకే మంచి ఇళ్ళలో పోవాలి. ఎవరి కాళ్ళు అన్న చెల్లె తమ్ము మన పెదనాన్న ఉంటారు, కూర్చొని బతలాడి ఓట్లు వేయించుకోవాలి. ఎవరి కాళ్ళు పోవాలి తప్ప ఒకటేసారి 50-20 మంది పోయి ఓటు వేసుడు, ఫోటో ఫోటో వాట్సాప్లో ఫోటో తిప్పుడు కదా పోదాం వెళ్ళిపోదాం, 4 దిగానే అయిపోయింది. ఎప్పుడో ఎప్పుడో అంటాడు పక్క పడి, అరే ఇక్కడ 4 ఇల్లునే చూద్దాం అంటే ఏ చూద్దాం అంటే మనం అంటే పాప అన్నాడు. అట్లా మర్చిపోండి, జర పని చేస్తే కరెక్ట్ చేయండి. ఎందుకంటే మనం ఓట్లను మనం చేసే పనిని మంచి చేయడం ద్వారా ఫలితం వస్తుంది. ఏదో తూతుంబాలుగా పనిచేస్తే ఫలితం రాదు. మళ్ళీ బాధపడదు, కష్టపడిపోతే అది వేరు. కష్టపడకుంటేనే తూతుంబ ఏదో వాట్సాప్ ఫోటోల కోసం పోయేసి ఫోటో దింపినావా, అయిపోయినా పంపించరా, పార్టీ అధ్యక్షుడు పంపించిన, ఇన్ఛార్జ్ పంపించినా, ఎమ్మెల్యే పంపించినా, అయిపోయిందంటే కథం. ఏ చూడు మస్తు మస్తు తిరుగుతున్నానా, మస్తు తిరుగుతూ చూడు బాగుంటారు. ఇవన్నీ బంద్ చేయరు కదా. అప్పటికప్పుడు ఎందుకు వచ్చిన బాధ, మళ్ళీ బాధపడేందుకు ఉన్న ఇన్నెల పోయి ఎవరి దాళ్ళు జర మనస వాచ కర్మన ఇంటికి పోయి ఓటు అడిగి జర బతలాడి ఓటు. వాళ్ళకి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోయడం ద్వారా వాళ్ళకి పోయేది ఏం లేదు, అవునా కదా? వాళ్ళకి ఏం పోదు. మళ్ళీ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉంది. ఆల్రెడీ మార్పు కోరుకుని మార్పు అయిపోయింది. మీకు యుగో సాటిస్ఫాక్షన్ కావాలి. కొంచెం యుగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏ పాస్ అంటే అంటే మరి వేస్తే ఒకటే అంటున్నాను అంటే దేనికి ఎందుకు ఏం పని తెలియదు. చాలా ఒకటనే నోటికి వచ్చింది అంటాడు, ఏ మార్పు ఉండాలిరా, మార్పు చేయాలి, చూద్దాం ఆయన ఎట్టుంటావు, చూద్దాం ఎట్టుంటావు అంటాడు. ఏ తప్పు చేసాడు చెప్పాడు, ఏ తప్పేలా మంచోడు కానీ చూద్దాం ఆయన కూడా ఏదో ఒకసారి అంటే క్లారిటీ ఉండదు మనిషికి. క్లారిటీ లేకనే ఓట్లు పడాయి అంతే కదా. ఎందుకు చూద్దాం, ఏం చూసేదే ఉంటుంది. ఏడు లంగా దొంగ అంటే వానికి ఎంత మంచోడు అంటే అర్థం ఉంది, అవునా? ఒకటే చేద్దాం, ఒకటే చేద్దాం, ఒకటే చూద్దాం అంటాం. అట్లా ఒట్టినే చేసుకునేది ఓటలేదు, ఓటది ఒట్టి చేసుడు చూసుడు ఏంటది. సో వాళ్ళు ఒట్టి చేసి చూసినావు కదా. ఇప్పుడు 5 సంవత్సరాలు ఎంత అనుభవించు. ఇప్పటికి కరెంట్ లేవు, నీళ్ళు లేవు, నీకు నీళ్ళు లేవు అడుగుకోసం అంటే పట్టించుకుని దిక్కే ఉన్నాడు. మొన్నటిదాకా మనకు మనం ఉన్నప్పుడు ఒడ్లు పడకపోతే 100 సార్లు ఫోన్ చేసేది, తడిస్తే 100 సార్లు ఫోన్ చేసేది, కరెంట్ లేకపోతే ఫోన్ చేసేది, లారీకి ఫోన్ చేసేది, దిగకపోతే ఫోన్ చేసేది, రేడియో ఫోన్ చేసేది, ఏ గ్రేడు బి గ్రేడు అబ్బా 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 అంత. ఇప్పుడు తెలిసేస్తలేదు. మనం పోయినా అడిగినా సార్ ఎవ్వరు పట్టించుకుంటారు సార్, ఏం చేయాలి సార్ అంటారు. గతంలో మనం అట్లా పబ్లిక్ పట్టించుకున్నాం, రైతు అంటే పట్టించుకున్నాం, అందరిని పట్టించుకున్నాం, గ్రామాల ఇది బాగాలేని పట్టించుకున్నాం, అది బాగాలేని పట్టించుకున్నాం. రేపు రేపు ఇంక ఎలక్షన్స్ అయిపోయినాక ఇంకా కష్టాలు ఉంటాయి.
ఈ ఎలక్షన్ కోసం ఇంక ఈ డ్రామాలు ఆడుతుడు. ఇదంతా అయిపోయినాక మన చుక్కలు చూపిస్తాడు అంత ఓటేసి అందరికి. కాబట్టి మనం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అన్ని కూడా మనం ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటూ thank you. జై తెలంగాణ.
Hello hello.
ఇప్పుడు మన భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి పెద్దలు క్యామ మల్లేష్ గారు మాట్లాడవలసింది కోరుతారు.
ఇది వస్తుందా మంచిగా? నాగిరెడ్డిపల్లి, అనాజ్పూర్, నందనం ఎంపీటీసీ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు వేదికను అలంకరించిన పెద్దలు, మీ అభిమాన నాయకుడు శేఖరన్న గారు, అమరేందర్ గారు, స్వామి గారు, లక్ష్మీనారాయణ గారు, రమేష్ గారు, సర్పంచ్ ఇద్దరు సర్పంచులు, మీ సభాధ్యక్షుడు పాండు, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, వీరమల్లన్న గారు, సత్రెడ్డి అన్న గారు, సోదరి మన పేరేం పేరు, సర్పంచ్ గారు, మల్లన్న, రమేష్ అన్న, రాజేశ్వరరావు గారు, సర్పంచ్ గారు జంగయ్య గారు, వేదికను అలంకరించిన తదితర పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటిదాకా పెద్దలంతా చెప్పుకొచ్చారు, అమలుగానే హామీలు ఇచ్చి అమలు చేయట్లేదు అనే విషయం చెప్పారు. మనకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. ప్రతిపక్ష పాత్ర ఇచ్చి ప్రభుత్వాన్ని ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి, ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడానికి, ప్రభుత్వం మెడలు వంచడానికి మనకు ఒక అవకాశం వచ్చింది. భువనగిరి పార్లమెంటు పరిధిలో 7 ఎమ్మెల్యేలు ఉంటే 6 ఎమ్మెల్యేలు ఓడిపోవడం జరిగింది. ఒకే ఒక ఎమ్మెల్యే జనగామ ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక మంచి అవకాశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు రావడం జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికలు వస్తే పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను ఒక బడుగు బలహీన వర్గాల ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 17 ఎంపీ స్థానాలుంటే 5 రిజర్వ్ బోను 12 ఉంటే 12 ఇట్లా 6 ఎంపీ స్థానాలను బడుగు బలహీన వర్గాలకు బీసీలకు ఇచ్చారు. కానీ అందులో ఒక సీట్ నాకు కూడా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వారు ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న గౌడ సామాజిక వర్గానికి ఒక టికెట్ ఇవ్వలేదు, గొల్ల కుర్మలకు ఇవ్వలేదు. రాష్ట్రంలో అత్యధికంగా 80 లక్షల మంది ఉన్న మాదిగలకు కూడా ఒక సీట్ ఇవ్వలేదు. ఈ విధంగా వాళ్ళు అది కూడా ఆ 12 మందిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పోసినవానికి ఇయ్యలే. ఇప్పటిదాకా లక్ష్మీనారాయణ అన్న చెప్పినట్టు అండ్లకెళ్ళి ఇండ్లకెళ్ళి బీఆర్ఎస్ పార్టీలకెళ్ళి పూటకూళ్ళోళ్ళు కొంతమంది అండ్లకు పోతే వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకు కూడా ఇయ్యలే, ఈ దొంగలకు టికెట్లు ఇచ్చారు. కాబట్టి ఈ అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత కూడా కల్పించాలనే సంకల్పంతో కేసీఆర్ గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని పార్లమెంటు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ పార్లమెంటు అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం వస్తే ఇంతమంది ఇంతసేపు ఉదయం సంధి ఇక్కడ వేచుర్రంటే ఈ గులాబీ జెండాకున్న అనుబంధం, ఈ గులాబీ జెండాకున్న కమిట్మెంట్, నాయకత్వం పట్ల విశ్వసనీయత. కాబట్టి సోదరులారా, నన్ను ఎంపీ అభ్యర్థిగా మేము ముందటికి పంపితే ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీసే ఒక అధికారం రావాలంటే ఈ భువనగిరి ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించాలి. ఆ విజయం సాధించాలంటే ఆ విజయాన్ని సాధింపజేసేది నా అధినాయకుడు టికెట్ ఇచ్చి పెద్దల సహకారంతో గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ను కలిసి ఆ గెలిపించే కష్టం మీ కష్టం వల్లనే ఎంపీ గెలుస్తాడు కానీ ఇంకెక్కడికెళ్ళో మీదికెళ్ళి కొట్టే పదవి కాదు. కార్యకర్తలందరూ, నాయకులందరూ ప్రతి ఓటరుకు దగ్గరకు వెళ్ళి విడమర్చి జరిగిన పరిణామాలను చెప్పి అడిగినప్పుడే మీ కష్టం వల్లనే ఈ అభ్యర్థి విజయం సాధిస్తాడు. మీ కష్టం తోటి విజయం సాధించిన అభ్యర్థిని నేనైతే, నేను కూడా ఏదో చిన్న కార్యకర్తగా ఒక జాదు డబ్బా పట్టుకున్న స్టేజ్కి వెళ్ళి ఈ స్థాయికి వస్తే కేసీఆర్ గారు ఆశీర్వదించారు. మీరు కూడా కష్టపడి చేస్తే పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనా నేను ఏదో అహంకారపూరితంగా వ్యవహరించే వ్యక్తిని కాదు. నేను కూడా మీ మధ్యన ఒక సోదరుడిగా మీ కష్టం వల్ల సంక్రమించిన ఆ పదవి మీ శ్రేయస్సు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడాల్సిన బాధ్యత నా పైన ఉంది. రేపు ఇంకో 2 నెలల్లో 3 నెలల్లో అయితే ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ గారి పదవి కూడా ముగిసిపోతుంది, ఎంపీపీల పదవి ముగిసిపోతుంది. ఇంకా ఒక 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటది. ఆ బుద్ధి చెప్పడానికి నాకు ఒక ప్రోటోకాల్ వస్తే, నాకు ఒక అధికారిక హోదా వస్తే అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ నిలదీసే పరిస్థితి ఉంటది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంపీటీసో సర్పంచో ఎంపీపో కావాలన్నా ఏ అధికారులైనా ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే మీలో మీ సోదరుడిగా ఉండి ఎక్కడికక్కడ ఆ ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ నిలదీసే శక్తి నాకు వస్తుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఇప్పటిదాకా పెద్దలు శేఖర్ అన్న అన్నట్టు ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఓటర్ను కలిసి 4 రోజులు కష్టపడి బీఆర్ఎస్ చేసిన గతంలో చేసిన అభివృద్ధి, శేఖర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షోభాన్ని ప్రజలకు చెప్పి మనం ఓట్లు అడిగి వేయించుకోవాలి. ఇప్పటిదాకా ఈ ప్రాంతంలో రైతులు ఎంతో మంది ఉన్నారు. కేసీఆర్ గారు ఉన్నంత కాలం పుష్కలంగా పోయి చూసి పరిస్థితిని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి సోదరులారా, నేను చిన్న స్థాయికి వెళ్ళి వచ్చినా నేను శేఖరన్న మృదు స్వభావి, భూతులు అవి ఇవి రావు. ఏదున్నా సేవ చేయడం, అభివృద్ధి చేయడం, మందికి సంక్షేమం చేయడం. కానీ నేను ఏ పార్టీ ఆడ అధికారంలో ఉన్నా ఏం చేసినా నేను ఎవ్వరికి భయపడే రకం కాదు. మీరిచ్చిన ధైర్యంతో, మీరిచ్చిన పదవితోటి ఎవ్వంతోటైనా పోట్లాడడానికి నాకు శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుని దయ వల్ల బాగా ఉన్నాయనే విషయాన్ని మనవి చేస్తూ, పార్టీలకు వెళ్ళి కొంతమంది పోతా ఉంటారు. వాళ్ళు పూటకూళ్ళో ఏడ పచ్చగుంటే ఆడ తింటారు, ఏడ ఎచ్చగుంటే వాళ్ళు వండుకుంటారు. వాళ్ళు ఎసొంటోళ్ళు అంటే రైతులం మంట కట్టడానికి ముందు ఒడ్లు నానబోస్తాం. ఆ నానబోస్తే ఆ ఒడ్లు నీళ్ళలో పోయంగానే కొంత తాళ్ళు మీదకి తేలుతుంది, గట్టి గింజలు కిందికి పోతాయి. ఆ గట్టి గింజలే మొలకెళ్తాయి. తాళంతా తీసి అక్కడ అక్కడ పెంటలేస్తాం. ఆ పార్టీలు ఫిరాయించే కొడుకులే ఆ తాలుగాళ్ళు. మీరే గట్టి గింజలు, మీ వల్లనే లాభం జరుగుతుంది. ఆవలోన్ పార్టీకి పోయిన ఆడావి తాళైతే గట్టిదైతే కాదు. గట్టి గింజ ఎప్పుడు తాలు కావచ్చు, కానీ తాలు గింజ గట్టిగా అయ్యే ముచ్చట ఉండదు. వాళ్ళు ఆల్రెడీ తాలుగాళ్ళు, వాళ్ళు ఎక్కడ పోయినా అంతే. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా అనుకుంటారు కదా, 10 ఏళ్ళు కష్టపడి అట్లా పనిచేసిన మీలాంటి కార్యకర్తలు ఉంటారు. ఈ లంగాలు రాగానే వాళ్ళు కూడా అంటారు, ఈ లంగ కొడుకులు మా దాంట్లోకి ఎందుకు వచ్చారని. వాళ్ళ గురించి ఎప్పుడు వాళ్ళు లంగాలు ఇట్లే మిగిలిపోతారు. అసంటోళ్ళ గురించి ఏం పట్టించుకోవద్దు. 2014లో పట్టుమనిండ్ల సగం మంది లేనినాడే ప్రభుత్వం వచ్చింది. మీ ధైర్యం అది, కేసీఆర్ గారి నాయకత్వ బలం అది. కాబట్టి మీరందరూ రేపు 13 తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో సీరియల్ నంబర్ 2 కారు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి నన్ను ఎంపీగా గెలిపిస్తే ఆ ఎంపీ పదవి కూడా మీ కార్యకర్తల బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల సంక్షేమం కోసమే అంకితం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
అంటే మెమోటో తీసుకురా.
మేమంటాక ఇప్పుడు ఎందుకు లక్ష్మీనారాయణ అన్న?
రండి మల్లేష్, రే మనం రండి.
జర వెనక జర.
సార్ కానివ్వండి. భాయ్ సాబ్, హలో.
తే, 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 తే.
నిలవండి, నిలవండి, కానీ కానీ దండే అన్న.
తే అన్న, తే.
దండే దండే.
జర వెనక జర.
పైకి అన్న, నువ్వు కూడా పైకి వెళ్ళిపో. పైకి అన్న, పై.
ఇది పట్టురన్నా, ఏయ్. జర సేపు ఫ్యాన్ ఉంచకపోయినావా?